ఏవి పవిత్రమైనవి అనే అంశం. మానవుడు నీతిమంతుడు ఒక్కడు లేడంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎవరి కొరకు వచ్చాడండి? పాపుల్నే నేను పిలువ వచ్చితిని అంటూ ఉన్నాడు ఆయన. ఏది పరిశుద్ధమైనది, పవిత్రమైనది ఏది మనం చూద్దామా? యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును ఎవరున్నారట వెలుగులో?
మనమును వెలుగులో నడిచిన యెడల దేవుడు.
దేవాది దేవుడు ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుల్లో నుండి నీవు వచ్చిన వాడి, నీ పరిశుద్ధురాలువు, పరిశుద్ధుడు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు, మీరును వెలుగై ఉందురు.
వెలుగులో నడిచిన యెడల
వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన
అప్పుడు ఆయన కుమారుడైన, ఎవరు కుమారుడంట?
యేసు రక్తము,
దేవుని కుమారుడండి. యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చాడండి. ఎవరి కొరకు వచ్చాడు? పాపుల కొరకు వచ్చామని చెప్పుకున్నాం.
యేసు రక్తము ప్రతి పాపము నుండి
యేసు రక్తం అంట ప్రతి పాపముల నుండి ఎవరిని పవిత్రులుగా చేశాడు?
మనల్ని పవిత్రులను
మనందరినీ, భూమి పైన ఉన్న మానవులందరికీ పవిత్రపరిచిన దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు అండి. మరొకసారి క్లాప్స్ కొడదాం. భూమి పైన ఉన్న మానవులందరినీ ఏం చేశాడు ఆయన? పవిత్రులుగా చేశాడు, నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. ఈ లోకానికి ఒక వెలుగుగా వెలిగించాడు. ఒకప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నారు ఈ మానవులు? నీచాతి నీచవంతులై ఉన్నారు, పాపముతో నిండిపోయారు. అలాంటి వారిని యేసు రక్తమంట ప్రతి పాపములను పవిత్రులుగా చేశాడండి. భూమిపైన రక్తము చిందించాడు. ఆ రక్తం ద్వారా మోక్ష మార్గం, ఆ రక్తము క్రీస్తు రక్తము ప్రతి ఒక్కరికి పరిశుద్ధంగా తీర్చిదిద్దాడు. ఆ పాపం నుండి, శాపం నుండి, రోగం నుండి, వ్యభిచారం నుండి, దొంగ నుండి, లోభి నుండి, అహంకార పొగరు నుండి, అన్నిటి నుండి ఏం చేస్తాడంటే దేవుడు పవిత్రులు. యేసు రక్తము ప్రతి పాపములను పవిత్రులుగా చేసిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
యేసుక్రీస్తు రక్తము పవిత్రమైనది. మన కీర్తనలు 12వ అధ్యాయము 6వ వచనం.
యెహోవా మాటలు.
యెహోవా మాటలు ఏమై ఉందంట?
పవిత్రమైనవి. పవిత్రమైనవి.
పవిత్రమైనవి. దేవుని మాటలంట ఏమై ఉన్నాయి?
పవిత్రమైనవి.
పవిత్రమైనవి.
యెహోవా మాటలు.
యెహోవా మాటలు.
పవిత్రమైనవి.
యెహోవా అంటే ఎవరండి? దేవుడు. మాటలంట, ఆయన మాటలంటే ఏమై ఉన్నాయి? పవిత్రములై ఉన్నాయి. ఆయన మాటలు వినడానికి నువ్వు ఎలా ఉండాలి? ఆసక్తి కలిగి ఉండాలి, వేగిల పడాలి. వినుట వలన విశ్వాసము కలుగును. నీకు విశ్వాసం రావాలంటే విను, దేవుని మాటలు విను, సృష్టికర్త మాటలు విను. దేవాది దేవుని మాటలు వింటే నీ హృదయం మార్పు వస్తుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీకు తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. ఏ బ్రతుకు బ్రతకాలనుకుంటున్నావో తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. ప్రతి పాపములంట యేసు రక్తము ప్రతి పాపములు కడిగి పవిత్రులుగా చేసినట్టున్నాడు. ఇక్కడ రెండో మాటలోకి వచ్చేసరికి యెహోవా మాట అంట, కన్న తండ్రి మాట అంట, దేవుని మాట అంట ఏమై ఉన్నాయి? పవిత్రమై ఉన్నవి. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. కన్నీటి ప్రార్థన చేయి, నీ తండ్రికి రహస్యంగా ప్రార్థన చేయి. గదిలోనికి పోయి తలుపు వేసుకొని రహస్యంగా నీ కుటుంబ ప్రార్థన చేయి. ఎందుకు వినడండి దేవుడు? నీ మొరపెట్టుము, నేను ఉత్తరం ఇచ్చేదను. ఉత్తరం ఇచ్చే దేవుడు. ఎవరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ప్రతి పాపము నుండి యేసుక్రీస్తు రక్తము పవిత్రులుగా పరిచిన దేవుడు ఆయన పరిశుద్ధుడు. మీరందరూ కూడా పరిశుద్ధంగా జీవించాలి. ఈ మాటలన్నీ కూడా మీరు వినరు, వినరు, హృదయంలో దాచుకోరు. దాచుకునే దాని ప్రకారంగా హృదయం నిండిన దాన్ని బట్టి పెదవులు మాట్లాడతా. ఏం మాట్లాడుతున్నావో చూసావా? ఏమి నింపుకున్నావో నీకు చెక్ చేసుకో. దేవుని కొరకు నోరు తెరుస్తున్నావా? దేవుని మాటలు నీలో వస్తున్నాయా? ప్రేమపు మాటలు వస్తున్నాయా? పగలు వస్తున్నాయా? కక్షలు వస్తున్నాయా? భేదాలు వస్తున్నాయా? అసూయలు వస్తున్నాయా? అల్లరితో కూడిన ఆటపాటలు నీ హృదయంలో ఉన్నాయా? మరి నీ పరిశుద్ధురాలు ఎలా అవుతావు? పరిశుద్ధుడు ఎలా అవుతావు? నోరు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. సహోదరి సహోదర, దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ నోటిని కాల్చుకుంటున్నాడు, నోటికి చిక్కం పెట్టుకోమంటూ ఉన్నాడు. ఎందుకంటే మానవుడు విస్తారంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి చోటు ఇవ్వకున్నట్టుగా, ఆ పరిశుద్ధమైన మాటలు వినుకున్నట్టుగా, ఆ దేవాది దేవుడు నన్ను కన్నాడు, ఈ లోకానికి తీసుకుని వచ్చాడు, ఆయనకి మహిమకరంగా నేను జీవించాలనేది ఏ రోజన్నా ఆలోచించావా?
ఆలోచించావా? ఆలోచన చెయ్యి, ఇప్పటి నుంచి చెయ్యి. ఈ మాటలు హృదయంలో ఉంచుకో, దేవుని కొరకు బ్రతుకు. ఎప్పుడు పోతామో తెలియదండి. నీట బుడగలాంటి జీవితం. ఈ బ్రతుకు మీద ఆశ పెట్టుకోవద్దు. దేవుని కొరకు బ్రతుకు. దేవుడు నీకు ఎన్ని రోజులు ఉంచాలనుకుంటున్నాడో అన్ని రోజులు ఇక్కడ ఉండి దేవుని పని కొరకు ఉండు. అప్పుడు నీకు స్వర్గం, పరలోకం, నెమ్మదైన స్థలాన్ని పొందుకో. మరి మూడో మాటలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వచనం.
మీ భార్యలను ప్రేమించుడి, భార్యలను
మీ భార్యలనంట ప్రేమించండి, అటువలే క్రీస్తు కూడా.
ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి దేవునికి మహిమ కలుగు.
హల్లెలూయా. నీ మొట్టమొదటిగా ఏం చేయాలి? నీ భార్యని ప్రేమించాలి.
అటువలే క్రీస్తు కూడా సంఘమును
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి
ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను
పరిశుద్ధమైనది గాను, నిర్దోషమైనది గాను, మహిమ గల సంఘముతో సంఘముగాను ఆయన ఎదుట దాన్ని నిలవబెట్టుకో.
నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలెనని.
పవిత్రమైనది ఏదో నువ్వు తెలుసుకుంటున్నావు. ఈరోజు పవిత్రమైన మాటలు ఏంటో తెలుసుకుంటున్నావు. ఈ మాటలు ఎక్కడ చెప్పరు, ఏ యూనివర్సిటీలో చెప్పరు, ఏ కాలేజీలో చెప్పరు. కానీ ఈ మహిమగల సంఘంలో నీవు ఉన్నావు కాబట్టి దేవుడు ఎంత సూటిగా పవిత్రమైనది ఏదో నువ్వు తెలుసుకో. కీర్తనలు 19వ అధ్యాయము 9వ వచనం చదువును.
ఎందైనా
యెహోవా ఎందైనా ఏమై ఉన్నదంట?
భయము పవిత్రమైనది. భయము
మరి ఏముంది మీకు? ఉందా? మీకు భయం ఉందా? భయభీతులు ఉన్నాయా? భక్తి ఉందా? మందిరానికి నిర్లక్ష్యంగా వస్తావా? సహవాసానికి నిర్లక్ష్యంగా వస్తున్నావా? ఉపవాస ప్రార్థనకు నిర్లక్ష్యం వస్తున్నావా? సంఘ సహవాసంలో నిర్లక్ష్యంతో వస్తున్నావా? ఆ నిర్లక్ష్యమే నేను ముంచేస్తుంది. ఆ నిర్లక్ష్యమే నేను ఆశీర్వాదం లేకుండా పోగొట్టుకుంటూ ఉన్న సహోదరి సహోదరుడా. సామెతలు 15వ అధ్యాయం 26వ వచనం.
ఆలోచనలు
దురాలోచనలో
యెహోవాకు హేయములు.
ఈ దేవునికి ఏమంట? హేయములు. దేవునికి ఇష్టమైన వాడుగా బ్రతికేది పోయి, పరిశుద్ధంగా జీవించడం పోయి, పరిశుద్ధురాలుగా జీవించడం పోయి ఏమైంది? హేయములు. దేవునికి దుర్మార్గులు దుష్టులైపోతూ ఉన్నారు. అది ఎవరి చేతిలో ఉందండి? మీ చేతిలో ఉంది.
దయగల మాటలు ఆయన దృష్టికి
దయగల మాటలు ఆయన దృష్టి కంటే ఎవరు? దేవుని దృష్టికి పవిత్రములో మంచి పేరు సంపాదించుకోవాలి.
పవిత్రములు.
ఈ లోకంలో బ్రతికిన రోజులంతా కూడా గొప్ప సాక్షిగానే బ్రతకాలి. నీ కుటుంబాన్ని సరి చేసుకోవాలి. ఎవరు సరి చేయరు. నీ బ్రతుకులు ఎవరు మార్చరు. నీ ఆలోచనలు ఎవరు మార్చరు. దేవాది దేవుడు పరిశుద్ధ గ్రంథము మాటలని వింటే మారుతావు. యోహాను రాసిన మొదటి పత్రికలోనే 9వ వచనం చదువు.
వెలుగులో ఉన్నానని చెప్పుకొని
వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకు చీకట్లోనే ఉన్నాడు.
తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకు చీకటిలో
అందుకే ఆయన వస్త్రం లేని వాడికి వస్త్రాన్ని, అన్నం లేనికి అన్నం పెట్టు, పేదవాళ్ళు సరది. ఎందుకు చెప్తూ ఉన్నాడంటే సహోదరుడు ప్రేమించు. ప్రేమిస్తే లాభం, అన్నం పెడితే లాభం, వస్త్రాలు ఇస్తే లాభం. అర్థమవుతుందా? అది చెయ్యి నాయనా, అది చెయ్యి. అది చేస్తే నా మాటకు విలువిచ్చినట్టు, అది నువ్వు చేస్తే నా మాట కైకొన్నట్టు. భలే నమ్మకమైన దాసుడా, ఈ భూమి పైన నా మాటలు నెరవేర్చిన వాడు నీవే. నీవేది కావాలి అడుగు నాయనా, నీవేది కావాలి అడుగు. కొర్నేలు గుర్తించలేదా దేవుడు? గుర్తించాడా లేదా? ఏం చేసి ఏం చెప్పాడు? కొర్నేలి, నీ చేసిన దాన ధర్మాలు చప్పట్లు కొడదామా? యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం.
అయితే పైన నుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది.
అయితే పైనుండి వచ్చు జ్ఞానం మొట్టమొదటిగా ఏమై ఉన్నది? పవిత్రమైనవి. మొట్టమొదటి పైనుండి వచ్చే జ్ఞానం పొందుకోవాలి. ఆ పవిత్రమైనది పొందుకోవాలి. నీ జీవితంలో నీవు అనుభవించాలి, ఆయన శక్తిని నీవు అనుభవించాలి. ఆ జ్ఞానం నీ నుంచి ఎవరు తీసివేయరు. పైనుండి వచ్చే జ్ఞానం నీవు పొందుకోవాలి. అదే యాకోబుకు రాసిన పత్రికలోనే మొదటి అధ్యాయం 27వ వచనంలో ఒక మాట,
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రములు.
పవిత్రమును నిష్కళంకమైన భక్తి
ఏమంట? పవిత్రమైనవి. ఆయన మాటలు పవిత్రమైనవి.
నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో వారి
నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, ఇతరాండ్లను ఏమంట? వారి ఇబ్బందుల జాగ్రత్త సుమా. ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, వినండి.
పరామర్శించుటయు ఇహలోకమందలి
పరామర్శించుటయు లోకములంతటిలో
తట్టకుండా తన్ను తాను కాపాడుకొనుటయనే.
దిక్కులేని వారికి ఏం చేయాలి నువ్వు? సహాయం చేయుట అది పవిత్రమైనది. దిక్కులేని వారికి సహాయం చేయుట పవిత్రమైనది. నీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే
ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్య నడవవలనని, తమ భార్య నడవవలనని
ఏమంట? తమ భార్య నడవడిని
రాబట్టబడవచ్చును.
రాబట్టవచ్చును. ఏమైందంటే వాక్యముతోనే కూడిన ప్రవర్తన, వాక్యముతో కూడిన ప్రవర్తన పవిత్రమైనది, పవిత్రమైనది.
పవిత్రం.
ఎంత చక్కటి మాటలండి. ఎన్ని మాటలండి? 8 మాటలు మీరు విన్నారు. మరి 8 మాటలు కూడా గుర్తు చేసుకుందాం ఒకసారి. మొట్టమొదటి మాట, యేసు క్రీస్తు రక్తము పవిత్రమైనది. రెండో మాట, దేవుని మాట వినుట పవిత్రమైనది. దేవుని అందలి భయము పవిత్రమైనది. నాలుగో మాట, దయగల మాటలు పవిత్రమైనవి. దేవుని భయము పవిత్రమైనది. పైనుండి వచ్చు జ్ఞానము పవిత్రమైనది. దిక్కులేని వారికి సహాయము చేయుట పవిత్రమైనది. వాక్యముతోనే కూడిన ప్రవక్తన పవిత్రమైనది. ఈ 8 మాటలు కూడా మీరు విన్నారు. ఈ దేవుని వాక్యాన్ని దీవించి బలపరచను.